Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో పాల్గొంటారు. కరోనాపై ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని ఇరు రాష్ట్రాల మంత్రులు నాదెండ్ల మనోహర్, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు అన్నారు. తెలంగాణలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన టీజీ పాలిసెట్ ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతోంది. దీనిలో భాగంగా నిన్న పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్, జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిళ్లతో సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. అనంతరం ఢిల్లీలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
సోలార్ రూఫ్ టాప్ సూర్యఘర్ ఈ కార్యక్రమం కింద ఒక 30 లక్షల కుటుంబాలకి కరెంట్ ఇవ్వాలనుకుంటున్నాం. అందుకే కాన్స్టిట్యున్సీకి మినిమం 10,000 రూఫ్ టాప్ సూర్యఘర్ కింద ముందుకు పోతున్నాం. ఇది కూడా వార్ ఫుటింగ్ లో ఎస్పెషల్లీ వీకర్ సెక్షన్స్ కి ఎస్సీ ఎస్టీ ఫ్రీగా ఇస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేదే కాకుండా బీసీలకు అదనంగా ఒక 20,000 రూపాయలు అదనంగా ఇస్తాం. దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేస్తాం. దీంతో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్ గా తయారవుతుంది.
కాగా ఈరోజు నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొననున్నారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించి వివిధ అంశాలను ప్రస్తావించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కరోనాపై ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరి ఏపీఐఐసీ భవనంలో ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో కోవిడ్ కాలానుగుణ వ్యాధులపై నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నంలో ఒక కేసు మాత్రమే నమోదైందని చెప్పారు. వైద్యారోగ్య శాఖ కరోనాపై అప్రమత్తంగా ఉందని మంత్రి పేర్కొంటూ,
Only one case reported in Andhra Pradesh. Throughout India, there are 257 cases, but there is nothing to panic and we are prepared. And we have kept all the testing kits in our 9 VRDL labs across the state. So there is nothing, and we have not received any advisory also from the Government of India.
ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ, టెట్ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే విడుదలైన షెడ్యూల్ యథావిధిగా కొనసాగుతుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. టెట్, డీఎస్సీ పరీక్షల షెడ్యూల్ వాయిదా వేయాలని కోరుతూ ఆరుగురు అభ్యర్థులు సుప్రీంకోర్టులో వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. అభ్యర్థులు లేవనెత్తిన అంశాల్లో సరైన కారణాలు లేవని ధర్మాసనం పిటిషన్ను కొట్టివేసింది. ఆయా పరీక్షల షెడ్యూల్ యథావిధిగా కొనసాగుతుందని ఆదేశాలు జారీ చేసింది. కాగా రాష్ట్రంలో మొత్తం 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఏప్రిల్ 20వ తేదీన నోటిఫికేషన్ జారీ చేసింది. జూన్ 6 నుంచి జూలై 6 వరకు డీఎస్సీ పరీక్షలు జరగనున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు ఉండాలని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు తెలిపారు. హైదరాబాద్లోని ఎర్రమంజిల్లోని పౌర సరఫరాల శాఖ భవన్లో ఇరు రాష్ట్రాల మంత్రులు నిన్న సమావేశమయ్యారు. అనంతరం నాదెండ్ల మనోహర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఇరు రాష్ట్రాల పౌర సరఫరా విధానాలు, సాంకేతికత, అంతర్రాష్ట్రాల మధ్య ధాన్యం అక్రమ రవాణా కట్టడి తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించామన్నారు. కాకినాడ నుంచి ఫిలిప్పీన్స్కు తెలంగాణ బియ్యం ఎగుమతి చేస్తున్నామని, అందుకు అవసరమైన అన్ని సౌకర్యాలపై చర్చించామని తెలుపుతూ,
రైస్ ఎక్స్పోర్ట్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ఫిలిప్పీన్స్ దేశానికి తీసుకెళ్తున్నారు కాకినాడ పోర్ట్ నుంచి. సో మేము అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయగలుగుతాం, విశాఖపట్నం పోర్ట్ కానివ్వండి, కాకినాడ పోర్ట్ కానివ్వండి, కృష్ణపట్నం పోర్టులో కానివ్వండి, ట్రాన్స్ఫర్ ఆఫ్ అసెట్స్ ఖచ్చితంగా జరగాలి. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ప్రతి అడుగు కూడా సామరస్యంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం.
మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్లో ఉన్న ఏపీ సివిల్ సప్లైస్ భవన్ను పూర్తిగా తెలంగాణకు అప్పగిస్తున్నారని తెలిపారు.
సివిల్ సప్లైస్ భవన్ లో వాళ్లకున్న ఆ సగభాగం కూడా ఇప్పుడు తెలంగాణకి వాళ్ళు ఈ నెలాఖరు నుంచి వచ్చే నెల మొదటి వారం నుంచి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కార్పొరేషన్ కున్న 16 ఫ్లాట్స్ ఉన్నాయి, అవి కూడా క్రమక్రమంగా తెలంగాణకి ట్రాన్స్ఫర్ అయితే.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాల కోసం ఈ నెల 13వ తేదీన నిర్వహించిన టీజీ పాలిసెట్ ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్లోని సాంకేతిక విద్యాభవన్లో పరీక్షా ఫలితాలను ఈ ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నట్లు తెలంగాణ సాంకేతిక విద్యా శిక్షణ మండలి ఎస్బీ టెట్ కార్యదర్శి బి శ్రీనివాస్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ పరీక్షకు మొత్తం 1,06,716 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో 98,858 మంది పరీక్ష రాశారు. కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్లో 200 కోట్ల రూపాయలతో గ్లోబల్ సెంటర్ ఆఫ్ మిల్లెట్స్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ చిరుధాన్యాలపై పరిశోధన, ఉత్పత్తిలో హైదరాబాద్ కీలకం కానుందన్నారు. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం 3 ప్రతిష్టాత్మక సంస్థలను కేటాయించిందని కిషన్ రెడ్డి తెలుపుతూ,
మన తెలంగాణకు మరొక అంతర్జాతీయ సంస్థను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. Global Centre for Excellence and Millets చిరుధాన్యాలు పరిశోధనను మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం కేంద్ర వ్యవసాయ శాఖ 250 కోట్ల రూపాయలతో సంస్థను ఏర్పాటు చేయబోతుంది. మిల్లెట్స్ మ్యూజియం హైదరాబాద్ లో రాబోతుంది. రీసెర్చ్ ఫార్మ్స్ వస్తాయి, దానికి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ వస్తుంది. Kavach project centre of excellence Secunderabad లో రాబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. హైదరాబాద్లో జరుగుతున్న ప్రపంచ సుందరి పోటీలకు ఎంపికైన టాప్ 20 ఫైనలిస్టుల జాబితాను తాజాగా ప్రకటించారు. 107 మంది పోటీదారులు పాల్గొన్న ఈ పోటీలో వారు తమ వ్యక్తిత్వాన్ని, సామాజిక స్పృహను ప్రదర్శిస్తూ మానసిక ఆరోగ్యం, మహిళల సాధికారత, విద్య, పర్యావరణ సంరక్షణ, సాంస్కృతిక పరిరక్షణ, సామాజిక దృక్పథం వంటి విషయాలపై ప్రసంగించారు. వారి ప్రతిభ, ఆలోచనల స్పష్టత, సమాజం పట్ల బాధ్యత వంటి అంశాల ఆధారంగా 20 మందిని ఎంపిక చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. కాగా వీరిలో భారత్ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న నందిని గుప్తాకు అవకాశం దక్కలేదు. వాతావరణం. బంగాళాఖాతంలో ఈ నెల 27 నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఎదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన ఎదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో సహాయపడుతుందని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకిలో నిర్వహించిన కార్యక్రమంలో 150 మంది లబ్ధిదారులకు జీవనోపాధి కోసం తోపుడు బళ్లను అందజేశారు. అదేవిధంగా దాదాపు 100 మంది లబ్ధిదారులకు 60.55 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో పాల్గొంటారు. కరోనాపై ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని ఇరు రాష్ట్రాల మంత్రులు నాదెండ్ల మనోహర్, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు అన్నారు. తెలంగాణలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన టీజీ పాలిసెట్ ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.